Telugu ఇండస్ట్రీలో సీక్వెల్స్ దండయాత్ర సాగుతోంది. ఒకటి రెండు కాదు, రాబోయే రెండేళ్లలో కొత్త సినిమాల కంటే సీక్వెల్సే ఎక్కువగా రాబోతున్నాయి. అసలు కథ రాసుకునేటప్పుడే పార్ట్ టూకి కూడా ముహూర్తం పెట్టేస్తున్నారు మన దర్శకులు. బిజినెస్ కూడా డబుల్ అవుతుంది కదా అని అంతా ఆ సీక్వెల్స్ వైపే అడుగులేస్తున్నారు. ఇంతకీ ఏంటా సీక్వెల్స్? ఇదే వాటి ఎక్స్క్లూజివ్. ఒకప్పుడు సీక్వెల్ అనే మాట వింటే చాలు మన నిర్మాతలకు గుండెల్లో రైళ్లు పరిగెట్టేవి. దానికి కారణం కూడా లేకపోలేదు. శంకర్ దాదా జిందాబాద్, గాయం two, Sardar Gabbar Singh, Kick two, Nagavalli, Arya two ఇలా ఒకటా రెండా కొన్నేళ్ల వరకు సీక్వెల్స్ అన్నీ ఫ్లాపులే. కానీ బాహుబలి టూ తర్వాత ఆ సెంటిమెంట్ మారింది. కార్తికేయ టూ, బంగార్రాజు, ఎఫ్ త్రీ లాంటి సినిమాలకు మంచి అప్లాజ్ వచ్చింది. ఆ విజయాల తర్వాత టాలీవుడ్లో సీక్వెల్స్ ట్రెండ్ మరింత ఎక్కువైపోయింది. పాత కథలకు కొనసాగింపు చేస్తున్నారు దర్శకులు. అలా చేస్తే ప్రాజెక్ట్పై అంచనాలు పెంచాల్సిన పనే లేదు. ముందు సినిమానే అన్నీ చూసుకుంటుంది. అది హిట్ అయితే ఆ క్రేజ్ దీనికి హెల్ప్ అవుతుంది. పుష్ప టూనే దీనికి బెస్ట్ ఎగ్జాంపుల్. పుష్ప రేంజ్ మూడు వందల యాభై కోట్లయితే సీక్వెల్ స్థాయి వెయ్యి కోట్లకు చేరిపోయింది. అది సీక్వెల్కున్న అడ్వాంటేజ్. పుష్ప టూ మార్కెట్ హిందీలోనే ఎక్కువగా ఉంది ఇప్పుడు. ఇదొక్కటే కాదు, డీజే టిల్లు సీక్వెల్ పై క్రేజ్ మామూలుగా లేదు. సాధారణంగా సిద్ధూ జొన్నలగడ్డ సినిమాలపై ఉండే అంచనాల కంటే టిల్లు స్క్వేర్ పై రెండింతల క్రేజ్ పెరిగింది. ఫ్లాపుల్లో ఉన్న పూరి జగన్నాథ్ కూడా సీక్వెల్నే నమ్ముకున్నారు. ఇస్మార్ట్ శంకర్ కు సీక్వెల్ గా డబుల్ ఇస్మార్ట్ తెరకెక్కిస్తున్నారీనా. గూఢాచారితో అద్దరగొట్టిన అడవిశేష్ త్వరలోనే గూఢాచారి టూతో రానున్నారు. ఇక సలార్ పార్ట్ టూ కూడా ట్వంటీ ట్వంటీ ఫైవ్ లో రాబోతోంది. దానికి తోడు ప్రశాంత్ వర్మ సైతం హనుమాన్ సీక్వెల్ జై హనుమాన్ ను అనౌన్స్ చేశారు. దేవరను రెండు భాగాలుగా తెరకెక్కిస్తున్నారు కొరటాల శివ. ప్రతినిధి టూతో రీఎంట్రీకి సిద్ధమవుతున్నారు నారా రోహిత్. రాజరాజ చోరకు సీక్వెల్ గా స్వాగ్ అనే సినిమా చేస్తున్నారు శ్రీ విష్ణు. ఎటు చూసినా సీక్వెల్సే కనిపిస్తున్నాయిప్పుడు.